Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మా క్లాస్మేట్స్ అందరూ కలిపి క్రియేట్ చేసుకున్న ఒక వాట్సాప్ గ్రూప్లో మా ఫ్రెండ్స్ నాకు పిక్ని షేర్ చేశారు. ఆ పిక్లో పవన్ కళ్యాణ్ గారు హుందాగా ఒక కోట్ వేసుకుని ఒక పెద్ద ఆయన చేతుల మీదుగా ఒక అవార్డు తీసుకుంటున్నట్టుగా ఉంది. ఆ అవార్డు ఏంటనేసి నేను ఇంటర్నెట్లో మొత్తం సెర్చ్ చేశాను. కాకపోతే ఏ న్యూస్ ఛానల్లో కానీ ఏ న్యూస్ పేపర్లో కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక అవార్డు తీసుకుంటున్నట్టుగా మెన్షన్ చేయలేదు. ఆ తర్వాత యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూశాను నేను. పవన్ కళ్యాణ్ గారు లండన్లో వస్తున్నారు అవార్డు తీసుకోవటానికి, ర్యాలీ చేస్తున్నాం అనేసి అక్కడ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు చేసిన ర్యాలీ వీడియోలు చూసి పవన్ కళ్యాణ్ గారికి అవార్డు వచ్చింది అనే విషయం నాకు తెలిసింది. ఆ తర్వాత యూట్యూబ్లో లేటెస్ట్ తెలుగు అవార్డ్స్ అన్ని నేను కొట్టి సెర్చ్ చేసి చూశాను. అందులో కూడా ఒక నంది అవార్డుల గురించి నందులు పందులు అని ఒక క్యాప్షన్ పెట్టేసి వాటి గురించి కొన్ని చేశారు. అండ్ లెజెండ్ సినిమాకి 10 అవార్డులు వచ్చాయనేసి ఇలా చాలా అవార్డుల గురించి చెప్పారు. కానీ ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి మెన్షన్ చేయలేదు. ఒక్క I news లో మాత్రమే పవన్ కళ్యాణ్ గారి గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఆ I news లో మాత్రమే నేను చూశాను పవన్ కళ్యాణ్ గారికి ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు వచ్చిందనేసి చెప్పారు. ఈ విషయాలన్నీ చూసి నాకు ఒక్క మాట మాత్రం, అబ్దుల్ కలాం గారు చెప్పిన ఒక్క మాట మాత్రం క్లియర్గా గుర్తొచ్చింది. నువ్వు నిశ్శబ్దంగా ఉండు, నీ విజయమే ఒక పెద్ద శబ్దమై ఈ ప్రపంచానికి వినిపిస్తుంది. The best example of power star Pawan Kalyan గారు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటానికి నువ్వేమన్నా పవన్ కళ్యాణ్ ఫ్యానా అని నీకు సందేహం రావచ్చు. I'm proudly sad, I'm big fan of Mahesh Babu. ఒక వ్యక్తిగత బాధ్యతతోటి ఈ మాటలు చెప్తున్నాను అంతే. ఈ మీడియా మొత్తం, మీడియా అండ్ ఒక ఎన్టీవీని తీసుకోండి, అది చంద్రబాబు నాయుడు గారి సొంతది. అండ్ సాక్షి ఛానల్ తీసుకుంటే అది జగన్ గారిది, వాళ్ళ గురించి చేసుకోవటానికి సరిపోద్ది. అండ్ ఆంధ్రజ్యోతి వాళ్ళ ఇంటర్వ్యూలు వాళ్ళకి సరిపోతాయి. ఈరోజు సోషల్ మీడియా దయ వల్ల ప్రతి విషయం ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ఈ మీడియా వాళ్ళు మొత్తం కలిసి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో చేసింది ఎలా ఉందంటే, ఆకాశం నుంచి ఒక పిడుగు రాలుతుంటే దానికి గొడుగు పెట్టినంత హాస్యంగాను అంతే అసహ్యంగాను అనిపిస్తుంది సార్. ఒక హీరోకి ఒక చిన్న అవార్డు వస్తేనే పెద్ద రేంజ్ లో ఫంక్షన్ చేసే మనం తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ఇంటర్నేషనల్ రేంజ్కి తీసుకెళ్లిన పవన్ కళ్యాణ్ గారి లాంటి వాడిని ఎక్కడ మెన్షన్ చెయ్యకపోవటం చాలా దారుణమైన విషయం. ఈ రోజుల్లో ఎవరుంటారండి, తన కుటుంబాన్ని వదిలేసుకుని, తన వ్యక్తిగత జీవితాన్ని వదిలేసుకుని ప్రజాసేవల్ని పరిష్కరించడానికి, ప్రశ్నించడానికి పార్టీ పెట్టానని మీ ముందుకు వచ్చాడు. ఆస్తుల కోసం, డబ్బు కోసం కొట్టుకునే ఈ రోజుల్లో తన దగ్గర ఉన్న డబ్బు మొత్తం పక్కవాడి కష్టానికి ఖర్చు పెట్టే అంత అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలిచే మనిషి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. హ్యాట్సాఫ్ సార్. అలాంటి మంచి వ్యక్తికి ఇంత గొప్ప అవార్డు వస్తే దాన్ని జీర్ణించుకోలేనంత ఇగోతో మనం నిండిపోయి ఉన్నాం. మన మీడియా వాళ్ళు మొత్తం అందరూ ఒక రాజకీయంగా కానివ్వండి, సినిమా కానివ్వండి, అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారిని అనగదొక్కాలని చూస్తున్నారు, పాతాళానికి అనగదొక్కాలని చూస్తున్నారు. మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ ఒక విత్తనం, అది మళ్ళీ భూమిని చీల్చుకుంటూ మొలకెత్తి పెద్ద వృక్షమై ప్రతి ఒక్కరికి నీడనివ్వాలనుకుంటారు తప్ప అతన్ని అనగదొక్కిన ఏ ఒక్కరిని తొక్కాలని మాత్రం ఎప్పుడూ అనుకోను. That is power star Pawan Kalyan. Final గా అభిమానులకు ఒక విషయం, నేను ఒక హీరో అభిమానిని అని మనం గొప్పగా చెప్పుకునే కంటే అభిమానులు చేసే పనికి ఆ హీరో గొప్పగా చెప్పుకోవాలి. అది అభిమాని యొక్క గొప్ప లక్షణం. As a Mahesh Babu fan గా, మహేష్ బాబు ఫ్యాన్స్ అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి sir, my heartly congratulation sir. మీరు ఇలాగే నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను సార్. ప్రతి ఒక్క అభిమాని కూడా, ప్రభాస్ ఫ్యాన్స్ కావచ్చు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు, అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఈ గొప్ప అవార్డుకి వాళ్ళ ఇగోల్ని పక్కన పెట్టి నిస్వార్థంగా మెచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.